హాయ్ అండి, welcome back to DEVI vlogs. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ఈ వీడియోలో మనం చిన్న చిన్న హోమ్ ఆర్గనైజింగ్ టిప్స్తో పాటు నేను చేసే రోజువారీ పనులను కూడా మీరు చూస్తారు. అండ్ స్నాక్స్ అయితే బాక్స్లోకి మార్చి వెయిట్ ప్లేస్లో అవి పెట్టేస్తున్నానండి. ఎప్పుడైనా సరే కిచెన్ నీట్గా కనిపించాలంటే తీసిన వస్తువు వెంటనే దాని పని అయిపోయిన తర్వాత వెంటనే వెయిట్ ప్లేస్లో వాటి పెడితే కౌంటర్ టాప్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి పని చేసుకోవడానికి స్పేషియస్గా కూడా ఉంటుంది. బెండకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసమని వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి ఒకసారి నార్మల్గా వాష్ చేస్తాను. బెండకాయలకు పురుగు మందులు ఎక్కువ ఎక్కువ శాతం కొడతారు కదా, అందుకని ఒకసారి వాష్ చేసేసిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ వాటర్లో సాల్ట్ అనేది వేసి మళ్ళీ ఒక 15 to 20 minutes అలాగే ఉంచేస్తాను. నేను ఇప్పుడు రాక్ సాల్ట్ అయితే ఇప్పుడే ఫిల్ చేశానండి. సో ఇప్పుడు మనం చాలాసార్లు క్లిప్స్ అవి పెడుతూ ఉంటాం కదా, ప్యాకెట్స్ ఓపెన్ చేసిన తర్వాత క్లిప్స్ పెడుతూ ఉంటాం, లేదంటే రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఉంటాం. అవి తీసేటప్పుడు మనకి రబ్బర్ బ్యాండ్ చాలా టైట్గా ఉండడం వల్ల తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కాకుండా మనం ఏమీ కొనక్కర్లేకుండానే ఈజీగా మనం ఆ ప్యాకెట్ అనేది సీల్ చేసుకోవచ్చు. దానివల్ల ఇంట్లోకి ఎక్కువగా కొత్త ప్లాస్టిక్ వచ్చి చేరదు. ప్లస్ వంటగదిలో మనం మనీ కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక్కడ నేను ఆనియన్ కట్ చేస్తున్నానండి కర్రీలోకి. ముందు పీల్ చేసేసి ఆనియన్ కూడా వాటర్లో వేసి వాటిని ఆ రెండింటిని నేను కొంచెంసేపు అయితే పక్కన పెడుతున్నాను. తర్వాత ఇక్కడైతే సాల్ట్ ప్యాకెట్ని సీల్ చేస్తున్నానండి. మనం ఇలా గ్యాస్ స్టవ్ మీద ఏదైనా పెడుతూ ఉంటాం కదా, అప్పుడు ఆ పాత్రకి లైట్గా టచ్ చేస్తూ ఉంటే ఆ వేడికి కొంచెంగా మెల్ట్ అవుతుందండి. చాలా గోరువెచ్చగానే ఉంటుంది. అప్పుడు మనం ఇలా ప్రెస్ చేసినట్టయితే ప్యాకెట్ అనేది వెంటనే సీల్ అయిపోతుంది. కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు జాగ్రత్తగా చేయండి. మరీ లోపలికంటే పెడితే చేయి కాలే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా కొత్త ప్యాకెట్ లాగా మనం నార్మల్గా సీల్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి బయటకు ఒలుగుతుందనే ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే అది అయిపోయిన తర్వాత నేను ఉల్లిపాయలు బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మనం బెండకాయ కర్రీలో ముందు కొంచెం మెంతులు అవి వేగిన తర్వాత జీలకర్ర వేసామనుకోండి, పులుపు వల్ల వచ్చిన దోషం ఏదైనా ఉంటే, అంటే చింతపండు వేస్తాం కదా, దానివల్ల వచ్చిన దోషం ఏమైనా ఉంటే మెంతులు తీసేస్తాయి. అలాగే జీలకర్ర వేయడం వల్ల కర్రీ అనేది ఏ పులుసు కూర అయినా సరే మంచి టేస్ట్ వస్తుంది. సో ఈసారి మీరు ట్రై చేయండి. అలాగే నేను ఇక్కడ ఈవినింగ్ కోసం పెరుగు అయితే తోడు వేసాను. తర్వాత కొంచెం కర్రీ కోసం అయితే దాకైతే పెట్టి కొంచెం నేను మెంతులు, జీలకర్ర అవి అయితే ఫస్ట్ వేసాను. వేసేసి ముందు ఆనియన్ అది వేయించుకుంటాము. తర్వాత అవి వేగిన కొంచెం సేపటికి బెండకాయ కర్రీ కూడా బెండకాయలు కూడా అందులో వేసి ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఉప్పు కారం కూడా వేసేసిన తర్వాత మూత పెట్టి మగ్గనిస్తాం. కొంచెం బాగా మగ్గిన తర్వాత మనం అందులో చింతపండు పులుసు వేస్తాము. ఇది అందరికీ తెలిసిన నార్మల్ కర్రీయే కదండి. ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే కొంచెం మెంతులు జీలకర్ర యాడ్ చేస్తే డైజెషన్కి మంచిది, ప్లస్ కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. అలాగే పులుసు కూరలో అంటే నాన్ వెజ్ కదండి, వెజ్ పులుసులు ఏదైనా మనం చేసేటప్పుడు లాస్ట్లో చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేస్తే ఒకవేళ మనం ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువలు వేసినా కూడా ఆ బెల్లం అనేది టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి నేను ఏ వెజ్కి సంబంధించిన ఏ పులుసు కూర చేసినా లాస్ట్లో కొంచెం బెల్లం అయితే వేస్తాను. అలాగే బెండకాయ కర్రీలో ఎప్పుడైనా వాటర్ మీడియంగా వేసుకోవాలండి. అంటే అవి మునిగేంత వరకు వేసి కొంచెం వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్తే బెండకాయలు ఎక్కువ ఉడికిపోయి గింజలు అనేవి బయటకు వచ్చేసి చెదురైపోతాయి. కాబట్టి ఎవరైనా కొత్తగా పెళ్ళైన లాంటి వాళ్ళు ఉంటే కొంచెం చూసి వేసుకోండి. ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే బెండకాయ కర్రీలో బాగా ఎక్కువ వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే కిచెన్లో మనకి పని త్వరగా అయిపోవాలంటే ఇలాంటి కర్రీస్ అవి వేసుకున్నప్పుడు పక్కన మనం షింక్లో ఉన్న గిన్నెలు అవి తోమేసుకుంటూ ఉంటే ఈజీగా అప్పటికప్పుడు అయిపోతుంది. షింక్ కూడా నీట్గా ఉంటుందండి. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. మార్నింగ్ నుంచి కొంచెం కొంచెం కొన్ని అయితే ఉన్నాయి, నేను ఎప్పటికప్పుడే తోమేస్తాను. కొన్ని అయితే ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటిని క్లీన్ చేసి వాటి ప్లేస్లో అయితే పెట్టేస్తాను అనమాట. కొంచెం సేపు నీళ్ళు అయితే వాడనిస్తాను, తర్వాత ఎక్కడొక్కడ పెట్టేస్తాను. దీనివల్ల టైం సేవింగ్తో పాటు కిచెన్లో ఎక్కువసేపు నిలబడి ఉండాల్సిన అవసరం రాదండి. చాలామందికి బ్యాక్ పెయిన్ అది ఉంటూ ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే లేడీస్ పనికి పనికి మధ్యలో కనీసం ఒక గంట నుంచున్న తర్వాత ఒక 5 మినిట్స్ అన్నా రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. దానివల్ల బ్యాక్ పెయిన్స్, లెగ్ పెయిన్స్ అనేవి తగ్గుతాయి. అలాగే నేను ఇక్కడ చింతపండు ముందే నానబెట్టి పెట్టండి, అదైతే రసం తీసైతే పోసేసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 to 10 minutes మగ్గనిచ్చి లాస్ట్లో దింపే ముందు కొంచెం బెల్లం వేస్తాను. అలాగే చీపురు చాలామంది అప్ సైడ్ డౌన్ పెడుతూ ఉంటారు కానీ దానివల్ల వంగిపోతూ ఉంటుంది. నిలువుగా పెడితే దుమ్ము కిందకి రాలుతుందనే భయం ఉంటుంది. అలా కాకుండా ఇది తెచ్చిన కవర్లోనే మనం యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెట్టేస్తే చీపురు నీట్గా ఉంటుంది, ప్లేస్ కూడా నీట్గా కనిపిస్తుంది. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చీపురు కూడా వంగదండి, కాకపోతే కొంచెం తీసి పెట్టడానికి టైం పడుతుంది. అలాగే ఇక్కడ కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టండి, అది కూడా అయిపోయింది. ఇవాళ సింపుల్గా కర్రీ రైస్ అయితే ఇదే. తర్వాత షింక్ కూడా క్లీన్ చేసేసాను. ఇది ఈవినింగ్ అండి. చాలామంది మినప్పప్పు కడగడానికి కష్టం అనుకుంటారు. ఫస్ట్ టైం కడిగే వాళ్ళు అది ఇంకా కష్టంగా ఫీల్ అవుతారు. చాలామందికి ఆ పప్పు అనేది వాటర్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది కాకుండా కదా, అలాంటి ఇబ్బంది లేకుండా ఇలా స్ట్రైనర్ పెట్టుకుని మీరు కదుపుతూ కనుక పప్పును కడిగినట్టయితే పప్పు చక్కగా చిన్న గిన్నెలో కడిగినా కూడా నీట్గా వస్తుంది. ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా మనం తక్కువ వాటర్తోనే మినపప్పును చక్కగా కడగచ్చు. ఒకవేళ ఏదైనా పప్పు కిందకి పడినా మనం ఆ స్ట్రైనర్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. ఈ ట్రిక్ మీరు ఎవరైనా పాటించి చూడండి. తక్కువ వాటర్తో చాలా నీట్గా చక్కగా పప్పు అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. నేను ఒక 90% వరకు కడిగానండి. ఇది మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది. మీలో ఎవరైనా పప్పు కడగడానికి ఇబ్బందిగా ఫీల్ అయితే ఈ ట్రిక్ను ఉపయోగించండి. అలాగే ఇక్కడ 1 గ్లాస్ మినపప్పుకి నేను 2 గ్లాస్ అయితే రవ్వ అయితే కడిగి పెట్టాను. ఇది సమ్మర్ కదండి, త్వరగా రుబ్బుతుంటే మార్నింగ్కి పులుపు వచ్చేస్తుంది అనమాట. సో నేను కొంచెం 7 ఆ టైంకి అయితే రుబ్బుతాను. అలాగే ఇక్కడ బట్టలన్నీ తెచ్చానండి. ఈ బట్టలన్నీ మడత పెడుతున్నాను. ఫస్ట్ మనం మడత పెట్టేటప్పుడే ఏది ఎక్కడ పెడతాం, ఏది ఎవరిది అని డిసైడ్ చేసుకుని ఆ ప్రకారంగా మనం డివైడ్ చేసుకుని మడత పెడితే బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత చాలా ఈజీగా ఎవరి ర్యాక్లో వాళ్ళవి సర్దేయచ్చు. పిల్లలవి నైట్ వేరు, నైటీలు, నైట్ డ్రెస్సులు, అలాగే షర్ట్స్ అని, ప్యాంట్స్, అండర్వేర్స్, ఇలాగ దేనికి దానికి సపరేట్గా అయితే మనం మడత పెడితే చాలా ఈజీగా చేసేయచ్చు. నేను ఒక్కొక్కరివి ఒక్కొక్క కేటగిరీగా మడత పెడుతున్నాను. అంటే లేడీస్వి, జెంట్స్వి, పిల్లల్స్ అలాగా నేను కేటగిరీగా మడత పెడుతున్నాను. తర్వాత వీటిని అన్నిటిని మళ్ళీ ఏ ర్యాక్లో ఏది సర్దాలనే దాన్ని బట్టి డివైడ్ చేసి ఎక్కడిదక్కడ పెట్టేస్తానండి. దీనివల్ల మనకి చాలా టైం సేవ్ అవుతుంది. ఫస్ట్ టైం మనం మడత పెట్టేసి దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి షిఫ్ట్ చేస్తూ ఉంటే టైం ఎక్కువ పడుతుంది, ప్లస్ కన్ఫ్యూజన్గా కూడా ఉంటుంది. ఇలా అయితే మనకి కన్ఫ్యూజన్ ఉండదు, ప్లస్ తక్కువ టైంలో ఎక్కువ పని చేయగలుగుతాం. అలాగే బట్టలు మడత పెట్టడం చాలా కష్టంగా ఫీల్ అవుతారు చాలామంది. అలాంటి వాళ్ళు ఫోన్లో ఏదైనా వింటూ కూడా చేయొచ్చు. నేనైతే ఎక్కువగా థింక్ డీప్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదండి, అందులో ఫ్యాక్ట్స్ అవి చెప్తూ ఉంటారు కదా, అవి పెట్టుకుని ఎక్కువ మడత పెడుతూ ఉంటాను అనమాట. నేను యూనిఫాము, పిల్లల కిడ్స్ డ్రెస్సులు, నైటీలు, ఇలా జెంట్స్ వేరు, అవి వేరువేరుగా మడత పెట్టండి. ఇప్పుడు ఏది ఏ షెల్ఫ్లోకి వెళ్ళాలనేది వెంటనే పక్కన పెట్టేసి ఇప్పుడు ఎవరిది వాళ్ళ దాంట్లో పెట్టేస్తాను. సో టైం సేవింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్యాంట్స్, నైట్ వేరు, టీ షర్ట్లు, షర్ట్స్ అనేవి ఇక్కడ పెట్టేశాను అనమాట. అలాగే పిల్లలవి వేరే ర్యాక్లో పెట్టాను. పిల్లలు నైట్ డ్రెస్సులు ఒకటి, అలాగే డ్రెస్సులు వేరే ర్యాక్లో పెట్టాను. ప్రతిదానికి కబోర్డ్స్ అవసరం ఉండదండి. చిన్న చిన్న కబోర్డ్స్లో కూడా మనం నీట్గా అయితే పెట్టుకోవచ్చు. ఎంత నీట్గా పెట్టినా ఇంట్లో వాళ్ళైతే మళ్ళీ కదిపినప్పుడు చిరాకు అవుతాయండి. నెక్స్ట్ టైం పెట్టుకున్నప్పుడు మనం వాటిని కనుక మళ్ళీ సర్ది పెడితే ఎప్పుడూ ఒకేలా ఉంటాయన్నమాట. ఈవినింగ్కి నేను టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. మార్నింగ్ ఆల్రెడీ కర్రీ ఉందండి. సో నేను ఈవినింగ్ అయితే సింపుల్గా టమాటా రోటి పచ్చడి కింద చేస్తున్నాను. చిన్న చిన్న రోళ్ళు ఉన్నప్పుడు ప్రతిదీ మిక్సీలో వేయాల్సిన అవసరం ఉండదు. తక్కువగా వేసినప్పుడు మిక్సీలో వేస్తే మిక్సీ కూడా హీట్ అవుతుంది కదా. అలా కాకుండా చిన్న చిన్న పచ్చళ్ళు కూడా అయినా రోట్లో చేయడానికి ప్రయత్నించండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసానండి. కొంచెం కరివేపాకు వేసి అలాగే ఈ పచ్చిమిర్చి కూడా వేసి పూర్తిగా వేగాల్సిన అవసరం ఉండదండి. కొంచెం వేగిన తర్వాత ఈ టమాటా కూడా వేసేసి కొంతసేపు మూత పెడితే మగ్గుతుందండి బాగా. ఇందులో కొంచెం చింతపండు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి లాస్ట్లో అయితే మనం వెల్లుల్లి రొబ్బల్ని యాడ్ చేసుకుని ఇలాంటి చిన్న దాంట్లో అయినా తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు చేసేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. టమాటా లాంటివి ఇంకా త్వరగా అయిపోతాయి. నేను లాస్ట్లో అయితే వెల్లుల్లి రొబ్బలు యాడ్ చేసి పచ్చడి అయితే చేశాను. పచ్చడి టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ఈసారి చిన్న చిన్న పచ్చళ్ళని ఇలా రోట్లోనే చేయడానికి ట్రై చేయండి. అలాగే తర్వాత మినప్పప్పు అయితే కడిగి పెట్టాను కదండి, ఈవినింగ్ అది మిక్సీ వేసి కలిపేసి పిండిని అయితే పెట్టేశాను. అలాగే భోజనాలు కూడా అయిపోయినాయండి. సో పనంతా అయిపోయినట్టే. చక్కగా రేపొద్దునకి పొంగుతూ వస్తుందండి. నెక్స్ట్ వ్లాగ్లో చూడండి మీరు ఆ వీడియో. అలాగే ఈ ఛానల్ని మీరు ఇక్కడ దాకా చూసినట్టయితే తప్పకుండా మీకు ఏదో ఒక విషయం యూస్ఫుల్గానే ఉంటుంది కదా, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.